జై శ్రీరామ్ శ్రీమాత్ర నమ శ్రీ గురుబ్యన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా వార ఫలితాలు ఈ వారం యొక్క ఈ వారం యొక్క వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలా ఉండబోతుంది తదితర అంశాలన్నీ కూడా ఒక్కసారి తెలియజేస్తాను అయితే ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ముందుగా ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో కూడా ఒక్కసారి తెలియజేస్తాను మొదటగా అన్ని రాశుల్లో ప్రథమ రాశి అయినా మేషరాశి ఖాళీగా ఉంది ఆ రాశిలో ఏ గ్రహస్థితిలో లేవు వృషభ రాశిలో మంగళ మరియు గురువు వీళ్ళిద్దరు సంచారం చేస్తూ ఉన్నారు మంగళ గురుదేవులు వీళ్ళిద్దరు సంచారం చేయడం వల్ల ఈ రాశికి చాలా స్ట్రాంగ్నెస్ వచ్చింది ఇప్పుడు మనకి కాలగమనంలో వృషభ రాశికి చాలా స్ట్రాంగ్నెస్ వచ్చింది వృషభ రాశికి స్ట్రాంగ్నెస్ వచ్చిందంటే వృషభ రాశిలో పుట్టిన వాళ్ళందరికీ బాగుంటుందా అండి వృషభ లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ బాగుంటుందండి అంటే ఖచ్చితంగా బాగుంటుంది అయితే మరి అందరూ కూడా ఇప్పుడు చాలా కొన్ని కోట్ల మంది పాపులేషన్ ఉన్నారు ఈ కోట్ల మంది పాపులేషన్ అందరూ వృషభ రాశి వృషభ లగ్నంలోనే పుట్టాలని ఉండదు కదా మరి అలా పుట్టని వాళ్ళ మాట ఏమిటి ఆ ఆ విషయానికి నేను వస్తున్నా అలా పుట్టిన వాళ్ళకి కూడా ఈ స్ట్రాంగ్నెస్ అప్లికేబుల్ అవుతుంది అది ఎలానే ఇప్పుడు నేను చెప్తాను మీ జన్మజాతకంలో మీ లగ్నాన్ని అనుసరించి మీ రాశిని అనుసరించి వృషభ రాశి ఏ స్థానం అవుతుందో ఆ స్థానం చాలా బలో బలోపేతంగా ఉంటుంది ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి తీసుకున్నాం మేషరాశి వాళ్ళకి సెకండ్ హౌస్ అంటే కుటుంబ స్థానం వాక్ స్థానం చాలా బలోపేతం అవుతుంది వృషభ రాశి వాళ్ళకే బలంగా ఉంది మిగన రాశి వాళ్ళకి ఇది మనం విడివిడిగా ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ స్ట్రాంగ్నెస్ అనేది నేను చెప్తాను బట్ ఒక చిన్న బ్రీఫ్ అవుట్లుక్ ఇచ్చాను ఇప్పుడు గోచారంలో మనకి విశ్వంలో ఉన్న గోచారం ఈ ఖగోళంలో ఉన్న గోచారంలో వృషభ రాశి చాలా స్ట్రాంగ్గా ఉంది అట్ ప్రజెంట్ అందుకని దీన్ని ఒకసారి మనం బ్రీఫ్ చేసాము కర్కాటక రాశిలో రవి మరియు శుక్రదేవుల సంచారము సింహరాశిలో బుధ భగవానుడి సంచారము రాశిలో కేతుదేవుని సంచారము కుంభరాశిలో శనైశ్వరుని సంచారము మీనరాశిలో రాహుదేవుని సంచారము వా రెండు రోజుల్లో తిరిగి భూమిని మొత్తం చుట్టు వచ్చే ప్లానెట్ అంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఒకసారి ఒక రాశిలోకి ఎంటర్ అయితే ఎంత ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ అయినా కనీసం ఒక నాలుగు రోజులు ఆ ఇంట్లో అలా హాయిగా రెస్ట్ తీసుకుంటాయి రెస్ట్ తీసుకుంటా అంటే ఆ ఇంట్లో ఉన్న పనులన్నీ చక్క పెడతాయి ఆ హౌస్కి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా యాక్టివేట్ చేస్తూ ఉంటాయి కానీ చంద్రుడు చాలా ఫాస్ట్గా చెప్పుబెట్టి చెట్టు పెట్టేస్తూ ఉంటాడు ఒకటి రెండు రోజుల్లోనే ఆయన పనులన్నీ చేస్తారు వేరే ప్లానెట్స్ వన్ మంత్ మినిమం వన్ మంత్గా తీసుకునేవి చంద్రుడు మటుకు టూ డేస్లో మొత్తం ఇచ్చిన టాస్క్ పనిచేసి మళ్ళీ వేరే రాశిలోకి వెళ్ళిపోతూ ఉంటాడు అలా తిరిగే చంద్ర భగవానుడు ఈ వారంలో మీ ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వరకు ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు ఏదన్నా ఒక విశేష అంశాన్ని సూచిస్తున్నాయంటే ఖచ్చితంగా చాలా విశేషాంశాన్ని సూచి సూచిస్తున్నాయి మొదటగా నేను చెప్పాను వృషభ రాశి చాలా బలంగా ఉంది ఆ దాని గురించి నేను చెప్పాను దాని గురించి ఒక్కొక్క రాశి వాళ్ళకి ఇన్ డీటెయిల్డ్గా కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను అలాగే ఇప్పుడు ఇంకొక విశేషం ఏంటంటే చంద్రగమనము చంద్రగమనము ఈ వారం రోజుల నాలుగు రాశుని చూడుతున్నారు సో ఎప్పుడైనా ఒక వారం రోజులు ఆయన నాలుగు రాసుల్ని చూడతారు మేబీ కొంచెం అటు వేరే రాశిలోకి వెళ్తూ ఉంటాడు డిగ్రీస్ వైజ్ ఎక్కువగా ఉంటాడు అయితే ఈ నాలుగు రాశుల్ని ప్రతివారం చూస్తూనే ఉంటారు కదా ఇప్పుడున్న ఇంపాక్ట్ ఏంటి అంటే డెఫినెట్గా ఇప్పుడున్న విశేషం ఉంది మనకి కాలగమనంలో ఇప్పుడు గురుమంగళయోగం జరుగుతూ ఉంది యోగము గురు భగవానుడు మరియు మంగళ వీళ్ళిద్దరూ కలవడం వల్ల గురుమంగళ యోగం జరుగుతుంది చంద్రుడు ధనసు రాశి మొదలుకొని మీనరాశి వరకు సంచారం చేస్తూ ఉన్నారు ధనసు రాశి యొక్క అధిపతి గురు భగవానుడు మీనరాశి యొక్క అధిపతి కూడా గురు భగవానుడే ఎప్పుడైనా సరే యోగాలు బలంగా ఉన్నాయని పరిశీలించాలంటే చంద్రుడి నుంచి చూడాలి లగ్నం నుంచి చూడాలి చంద్రుడి నుంచి చాలా బలంగా ఏ యోగం అయితే బలంగా ఉంటుందో అది ఫిక్స్అప్ అయిపోతుంది ఇప్పుడు గోచారంలో చంద్రుడు గురు భగవానుడికి సంబంధించిన రాశితో సంచారం మొదలుపెట్టి ఈ వారం ఎంతమయ్యే లోపల ఈ వారం ఎండయ్యే లోపల గురు భగవానుడికి సంబంధించిన రాశిలోనూ ఆయన ట్రాన్జిట్ అండ్ చేస్తున్నాడు కదా అంటే ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వరకు కూడా ఆయన ట్రాన్సిట్ ఉంది ఇది చాలా అంటే చాలా విశేషము ఈ వృషభ రాశి చాలా బలంగా ఉంది అని చెప్పడానికి ఇది చాలా మంచి శుభ సంకేతము వృషభ రాశి ఎందుకు బలంగా ఉంది వృషభ రాశి విడిగా బలంగా లేదు వృషభ లగ్నం విడిగా బలంగా లేదు బలంగా ఉండడానికి కారణం ఏంటంటే అక్కడ గురువు మరియు మంగళ వాళ్ళిద్దరు సంచారం చేస్తున్నారు ఇప్పుడు దానికి చంద్రబలం కూడా తోడయి ఉండడం వల్ల నిజంగానే ఇది చాలా అంటే చంద్రబలం ఎందుకు తోడైందంటే ధనుసు రాశిలో ఆయన ప్ర ఆయన సంచారాన్ని మొదలుపెట్టి మీనరాశిలో ఆయన సంచారాన్ని ఎండ్ చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ గురు భగవానుడికి సంబంధించిన రాసుల్లో ఆయన ట్రాన్జిట్ మొదలవడం ఎండవడం ఉంది కాబట్టి చాలా మంచిది ఇది ఒక విశేషాంశం ఇంకొక విశేష విశేషాంశం ఉంది అదేంటంటే బుధ భగవానుడు సింహరాశిలో సంచారం చేయడం సింహరాశిలో బుధ భగవానుడు సంచారం చేయడం ఏ విధంగా ప్లస్ అంటే ఏ విధంగా స్పెషల్ అంటే ఇప్పుడు కన్యా రాశికి అధిపతి మిథున రాశికి అధిపతి కూడా బుధ భగవానుడే అయితే ఈ రాశికి వేయ స్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు కన్యా రాశికి వేయ స్థానం ట్వెల్త్ హౌస్ ద్వాదశ స్థానం సింహరాశి అవుతుంది అక్కడ ఆయన సంచారం చేస్తున్నారు ఈ పాయింట్ ఒకటి నోట్ చేసి పెట్టుకోండి ఇంకొకటి సేమ్ ఇలాంటి గ్రహస్థితి అది కూడా ఉంది అందువల్ల ఇది స్పెషల్ అయింది అదేంటో ఇప్పుడు నేను చెప్తాను ఇంకొకటి ఏంటంటే సింహరాశి అధిపతి సింహరాశికి అధిపతి అయిన సూర్యనారాయణమూర్తి కూడా ఆయన రాశి నుంచి వేయస్థానంలో సంచారం చేస్తున్నాడు ఆయన రాశి నుంచి వేయస్థానం అంటే ఏంటి క కర్కాటక రాశి అక్కడ ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు ఇప్పుడు బుధ భగవానుడు వ్యయస్థానం సంచారం చేసే ఎవరి రాశిలో వేరే నైన్ ప్లానెట్స్లో ఏ ప్లానెట్ హౌస్లో కాదు రవి రవి హౌస్లోనే సంచారం చేస్తున్నాడు ఎందుకంటే ఆయనకి వ్యయస్థానం రవి లేదా శుక్రుడే వీళ్ళిద్దరూ అవ్వగలుగుతారు ఇంక వేరే ఏ ప్లానెట్ ఆయనకు వ్యయస్థానం కాలేరు మన కాలపురుషుడు కొండలీలోంచి చూసుకుంటే సో ఇప్పుడు ఆయన వ్యయస్థానమైన సింహరాశిలో సింహరాశ్యాధిపతి అయిన సూర్యనారాయణ మూర్తి కూడా ఆయనకి వేయ స్థానంలో సంచారం చేస్తున్నారు ఇక్కడ ఇంకొక మ్యాజిక్ ఏంటంటే ఈ కాలపురుషుడు కుండలిలోంచి మనం చూసుకుంటే కనుక ఇప్పుడంటే ఇది ఇక్కడ రాశి ప్రకారం ఇది ట్వెల్త్ హౌస్ అయింది బుధ భగవానుడికి ట్వెల్త్ హౌస్ సింహరాశి సూర్యనారాయణ మూర్తికి సింహరాశి నుంచి కర్కాటక రాశి అక్కడ ట్వెల్త్ హౌస్ అయింది ఇక్కడ ఇంకొక మ్యాజిక్ ఏంటంటే చంద్ర భగవానుడు కూడా ఈ వారాంతానికి వచ్చేసరికి ఈ వారం ఎండ్ అయ్యేప్పటికొచ్చే మీనరాశిలో ఉంటాడు మీనరాశి కర్కాటకం నుంచి వ్యయం కాదు ఖచ్చితంగా నవమ స్థానం అవుతుంది కానీ మనం కాలపురుషుడు కుండలి కూడా పరి మనం చెప్తుండేదే గోచార గ్రహస్థితులు కాలపురుషుడి కుండలీలోంచి బట్టే కాలపురుషుడు కుండలిలో ఆయన వ్యయస్థానంలో ఉన్నాడు చూసా అంటే ఇండైరెక్ట్గా వ్యయస్థానంలో ఆయన సంచారం చేస్తున్నాడు ఇక్కడ డైరెక్ట్గా రెండు గ్రహాలు సూర్యనారాయణమూర్తి మరియు బుధుడు వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు ఇండైరెక్ట్గా కాలపురుషుడి కుండలిలోంచి ఆయన స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈయన రాశి నుంచి చూస్తే అది తొమ్మిదవ స్థానం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే అది వేయస్థానం అంటే ఇక్కడ అర్థం ఏంటంటే శుభకార్యాలకి అందరిళ్లలోనండి ఒక్కళ్ళని కాదండి ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి వాళ్ళ ఇంట్లో శుభ గడియలు శుభ పరంపర మొదలవుతుంది ఈ వారం నుంచి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు బికాజ్ ఇది గ్రహాలు ఇచ్చే ప్రామిసం ఎప్పుడైతే గ్రహాలు ఇస్తాయో మేబీ మనుషులుగా మనం ఏదైనా ప్రామిస్ చేస్తే మనం అన్ని వేళలా నిలబెట్టుకోగలుగుతాం కాలబలం దైవబలం సహకరిస్తే అవి సహకరించకపోతే ఒక్కోసారి నిలబెట్టుకోలేము కానీ ఇక్కడ ప్లానెట్స్ ప్రామిస్ భగవంతుడి ప్రామిస్ అలా అసలు ఒక్క నాటికే ఉండదండి ఎప్పుడైనా సరే వాళ్ళు ప్రామిస్ చేశారంటే అది నిలబెట్టుకునే తీరుతారు కాకపోతే దాన్ని మనం డీకోడ్ చేసుకోగలగాలి అలా డీకోడ్ చేసుకో డీకోడ్ మీకు చేయడానికే మా జ్యోతిష పండితులు ఉన్నాము ఇది డీకోడ్ అనమాట సో ఏంటి ఇప్పుడు ఈ వ్యయస్థానం చాలా బలంగా ఉంది కాలగమనంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా ద్వాదశ రాష్ట్ర వాళ్ళకి ఈ వ్యయస్థానం బలంగా ఉండడం ఎలా ఉంది శుభ పరంపరతో కూడి ఉంది అంటే గురు భగవానుడు ఆశీస్సులతో కూడిన వ్యయస్థానం బలంగా ఉంది ఎప్పుడైనా గురు భగవానుడు ఆశీస్సులతో కూడి వ్యయస్థానం కనుక బలంగా ఉంటే ఏమవుతుందంటే అంతా శుభ అదృష్టకరమైన వార్తలు వింటారు శుభకార్యాలు చేస్తారు లేదంటే తీర్థయాత్రలు చేస్తారు పుణ్య కార్యక్రమాలు చేస్తారు దాన ధర్మాలు ఎక్కువ చేయగలుగుతారు కన్స్ట్రక్షన్స్ దేవాలయాలు ఇలాంటివి ఏమైనా ఉంటే అవుతాయి హౌస్ కన్స్ట్రక్షన్స్ ఏమన్నా స్లో డౌన్ ఉన్నాయి ఉంటే అవి ఇప్పుడు నెమ్మదిగా పుంజుకుంటాయి ఇలాంటివన్నీ జరుగుతాయి అదే శుక్ర భగవానుడు ఆశీస్సులతో కనుక వేయస్థానం బలంగా ఉంటే లగ్జరియస్ లైఫ్ లావిష్ లైఫ్ డబ్బు నల విద్యుత్ పడేస్తూ ఉంటారు అన్నమాట దేనికి ఆలోచించుకోకుండా అంటే ఆలోచించుకునేంత అవసరం వాళ్ళకి రాదు అది అంతకంటే ఏం లేదు ఇలా ఉంటుంది అయితే అదే ఒక్కొక్కసారి ఈ ఖర్చు అనేది వ్యయస్థానం అన్ని గ్రహాలకి అప్లై ఉండదు ఇదే శనిశ్వరుడు వ్యయస్థానాన్ని లీడ్ చేస్తూ ఉంటాయి అంటే ఈ సిగ్నిఫికెన్స్కి శని శనిశ్వరుడు కనుక పడితే ఏ ఏడుస్తూ ఖర్చు పెడతారు ఈసుడో అంటూ ఖర్చు పెడతారు ఏడిస్తే ఎప్పుడు ఖర్చు పెడతారు హాస్పిటల్స్కి ఖర్చు పెట్టాలంటే డెఫినెట్గా ఏడుస్తున్న ఆనందంతో అయితే ఖచ్చితంగా ఖర్చు పెట్టాం కదా వ్యాధి తగ్గుతుంది అది సంతోషమే కానీ ఆనందత అయితే డెఫినెట్గా ఖర్చు పెట్టరు కదా ఇలాగ బాధపడుతూ పెట్టేవన్నీ కూడా సనీశ్వరు పోర్ట్ఫోలియోలో ఉంటాయి బట్ ఏదైనా జడ్జిమెంటల్గా చెప్పకూడదు ఆయన మళ్ళీ వేరే అన్ని రాసుల్లో అలా ఉండదు ఒక రెండు మూడు కేసెస్లో ఎక్సెప్షన్ ఉంటుంది బట్ మోస్ట్ ఆఫ్ ద కేసెస్ అలానే ఉంటాయి అంటే ఒక్కొక్క గ్రహతత్వాన్ని బట్టి అలా ఉంటుంది సో ఈ వారం చాలా విశేషంగా ఉంది ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మీరు చేసుకుంటే ఇక్కడి నుంచి మన ఇప్పుడు చెప్పుకునేది ఈ వారానికి సంబంధించిన ఫలితాలు అయినా సరే ఇక్కడి నుంచి త్రీ ఇయర్స్ వరకు మన లైఫ్ చాలా సెక్యూర్డ్గా ఉంటుందండి ఏ ఏ విషయాల్లో మనకి పడుకున్నప్పుడు చక్కటి నిద్ర కళ చక్కటి నిద్ర మరియు చక్కటి కళలు వస్తాయి సెకండ్ విషయం ఏంటంటే మన డబ్బులు అనవసరంగా ఖర్చు కావు వేస్ట్గా పోవు ఖర్చు పెట్టామంటే డెఫినెట్గా దానికి ఒక వ్యాలిడ్ రీజన్ ఉంటుంది మనం డబ్బు ఖర్చు పెట్టామంటే అందరూ వ్యాలిడేట్ చేస్తారు అసలు అవతల వాళ్ళ వ్యాలిడేషన్ మనకి ఎందుకు కావాలని అనుకోవచ్చు వ్యాలిడేషన్ లేకపోయినా సరే ఒక్కోసారి ఈ ఖర్చులు ఎందుకు పెట్టారు ఆ ఖర్చులు ఎందుకు పెట్టారని అనే వాళ్ళు ఉంటారు కదా అలా విమర్శకుల ప్రశంసలను అందుకునే విధంగా అందరికీ ఉందండి ఒకళ్ళకి ఇద్దరికే కానీ కాదు సో ఈ ఖర్చు చాలా మంచి పని చేసారు ఇప్పుడు ఏదైనా ఒక శుభకారం చేస్తే బాగా చేస్తారు మీరు భోజనం బాగుంది చాలా బాగుంది ఇలా అంటే శుభకారం చేసిన వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఉంటుంది కదా సో ఇలా వ్యాలిడేషన్ అనేది అలా వస్తుంది అందరి నుంచి ఇది ఒకటి మనకి ఫస్ట్ మనస్తృప్తి ఆత్మసంతృప్తి ఇది మెయిన్ మనకు కావాలి ఏం చేసినా సరే అవతల వాళ్ళ మెప్పు మనం పక్కన పెట్టేస్తే మనని మనం సాటిస్ఫై చేసుకోవాలి ఇదే చాలా కష్టము ఇప్పుడు అది జరుగుతుంది మీరు ఒక యాత్ర చేస్తే ఆ యాత్రకి సంబంధించిన కంప్లీట్ ఆ యాత్రకి సంబంధించిన కంప్లీట్ ఎనర్జీస్ ఆ దేవాలయ పర్టికులర్ దేవాలయానికి సంబంధించిన ప్రతి దేవాలయంలో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీని కంప్లీట్గా మనం గ్రాస్ప్ చేసుకోగలుగుతాం ఇప్పుడు మనం ఏం పరి ఏం పరిహారం చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం కన్యారాశి కన్యా రాశి వాళ్ళకి మరియు కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఇద్దరికీ కూడా ఇప్పుడు చెప్పాను కదా ఖగోళంలో స్థానం బలంగా ఉంది అది కూడా శుభాంశతో ఉంది శుభకర్తలతోటి వేయస్థానం బలంగా ఉంది మీ మీ రాష్ట్రాధిపతి కూడా మీకు వేయ స్థానంలో ఉన్నారు ఇది మీకు ఇంకా ఎక్కువగా అప్లికేబిలిటీ ఉంటుంది మీ రాష్ట్రాధిపతి మీకు వేయంలో ఉన్నారు ఇక్కడ ఒక చిన్న క్యాలిక్యులేషన్ చాలా మ్యాజికల్ క్యాలిక్యులేషను చంద్రుడు కూడా స్థానంలో అంటే నేచురల్గా కాలపురుషుడి కుండలీలోంచి వేయ స్థానంలో ఉన్నాడు చెప్పాను చెప్తాను కదా మీనరాశిలో అయితే కర్కాటక రాశి చంద్రుడిదే అక్కడి నుంచి మీనరాశి ఆయనకి తొమ్మిదవ స్థానం అవుతుంది సో తొమ్మిదవ స్థానంలో ఆయన కాలపురుషుడి కుండలిలోంచి వేయ స్థానంలో ఉన్నాడు ఇప్పుడు అదే కాంబినేషన్ మీకు అంటే గురు భగవానుడు వృషభ రాశి స్ట్రాంగ్గా ఉంది అనుకున్నాం కదా వేయస్థానం వృషభ రాశి స్ట్రాంగ్ ఇప్పుడు మీ దాంట్లో చాలా సింక్ అవుతుంది మీ కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన ఇది ఇదెలా ఇప్పుడు మీకు వృషభ రాశిలోనే నవమస్థానం మీకు సో ఇక్కడ నవమస్థానం చాలా యాక్టివ్గా ఉంది వృషభ రాశి బలోపేతంగా ఉండడం వల్ల ఇప్పుడు మన విశ్వంలో మన ఖగోళంలో మీకు వచ్చే ప్లస్ ఏంటంటే ఇది మీకు ఎలాంటి ప్లస్సులు ఇస్తుంది అంటేనండి అదృష్టం అండి అంతే సే కేవలంగా అదృష్టం చాలామంది అనుకుంటూ ఉంటారు సాధారణంగా మనం వినేది ఏంటంటే దురదృష్టలో అండి అని చెప్పేవాళ్ళే మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు కదా పాపం ఇప్పుడు కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే మేము అదృష్టవంతం అని చెప్పుకునే విధంగా పరిస్థితులన్నీ చక్కబడతాయి ఇప్పుడు మనం చెప్పబోయే ఇది చేసుకోవడం వల్ల మీ తండ్రి గారికి మంచి సమయం మీ తండ్రి సమానమైన వాళ్ళకి మీరు తండ్రి సమానంగా ఎవరినైతే భావిస్తారో వాళ్ళకి మంచి సమయం మీ అధికారులతోటి మీకు చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి మీరు విదేశాలలో వెళ్ళాలనుకుంటే ఆ పన్నెండు ప్రోగ్రెస్ అవుతాయి మీరు ఏమైనా ధర్మకార్యాలకి మూడు కంకణం కట్టుకుని ఉంటే ధర్మకార్యాలు అవుతాయి ధర్మకార్యాలంటే మీ ఇంట్లో ఒక శుభకార్యం ఓపెన్ అయిన మ్యారేజ్ లేదా పిల్లలకి సంబంధించిన ఏదైనా ఫంక్షన్స్ చేయాలన్నా లేదా ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశం చేస్తారు అది కూడా ధర్మకార్యమే సో ఇలా వీటికి ఏదైనా మీరు సంకల్పిస్తే టేస్ట్ ఈ త్రీ ఇయర్స్లో మిమ్మల్ని డ్రైవ్ చేసి ఆ సంకల్పాన్ని నెరవేరుస్తుంది ఇలా వృషభ రాశి బాగుండడం మీకు కలిసి వస్తుంది ఇంకా మీకు వ్యయస్థానం బలోపేతం ఉంది మీరు ఆశాధిపత్య మీకు వ్యయస్థానంలో ఉన్నాను సో ఇదేంటంటే ఇది కొన్ని బ్యాడ్ టాక్సిన్స్ని పంపించేస్తున్నాయి మన జన్మజాతకంలో మన హెల్త్ బాగోకపోయినా బ్యాడ్ టాక్సిన్స్ని బయటికి పంపించేస్తున్నాయి సో మీ ఆలోచన తీరు బ్యాడ్ టాక్సిన్స్ ఎలా వేయమవుతాయి అంటే మీ ఆలోచన తీరు కంప్లీట్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ మాత్రం అండి చాలా పాజిటివ్గా ఆలోచించేస్తారు ఎంత పాజిటివిటీ అంటే ప్రతి దాంట్లో కూడా కేవలంగా ఒక హంస పాలని నీళ్లు ముందు పెడితే కేవలంగా పాలను తీసుకొని నీళ్ళని ఎలా వదిలేస్తుందో ప్రతి విషయంలో మీ చుట్టూ ఉన్న ప్రతి అంశంలో కూడా పాజిటివిటీనే మీకు టచ్ చేస్తారు అది మీకు తెలియకుండానే మీకు టచ్ చేస్తారు మీలో ఉన్న బాధ మీకున్న కోపము ఏదైనా కోపం ఉంటే ఆ కోపము అలానే మీలో యాంగ్జైటీ ఏమైనా ఉంటే యాంగ్జైటీ ఇలాంటివన్నీ డిప్రెషన్ ఇవన్నీ కమ్ డౌన్ అయిపోతాయి ఎంత కమ్ కమ్డౌన్ అంటే అసలు మీకు ఇప్పుడున్న మాట వింటుంటేనే అవన్నీ కమ్ డౌన్ అయిపోయినట్టు మీకు ఫీల్ అవుతారు డెఫినెట్గా ఎందుకంటే డెస్టీ ప్రామిస్ కాబట్టి అలా ఎప్పుడైతే ఇవన్నీ ఒక్కసారి మనలో ఉన్న యాంగ్జైటీ డిప్రెషన్ ఇవన్నీ డౌన్ అయిపోయి కూల్ డౌన్ అయిపోతే అప్పుడు మీరు ఈ మాటలు వింటుంటేనే ఆ వైబ్రేషన్ మీకు తెలుస్తుంది అండి చాలా ప్రశాంతమైన స్టేట్లోకి వెళ్ళిపోతారు సో అది మీకు ఈ త్రీ ఇయర్స్ క్యారీ ఓవర్ అవుతుంది దానికోసం మనం ఇప్పుడు తెలుసుకోబోయే పరిహారం మర్చిపోకుండా చేయండి అతి అద్భుతమైన రిజల్ట్స్ అందుకోండి ఆల్ ద బెస్ట్ యూ కన్యాదాశి పీపుల్ కన్యా లగ్నం పీపుల్ ఆల్రెడీ నేను చెప్పాను ఎంత మంచి విశేషమైన గ్రహస్థితి స్టార్టింగ్లో మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను ఎంత మంచి విశేషమైన అనుగ్రహ అనుకూలత తోటి కూడి ఉన్న గృహస్థితి ఇది డీకోడ్ చేసి చెప్పాను దీన్ని మనం గ్రాస్ప్ చేసుకోవాలి గ్రాస్ప్ చేసుకోకుండా మన కళ్ళ ముందు కంచంలో అన్ని పంచపక్ష పరమాణాలు పెడతారు దేవుడు ఇప్పుడు పెట్టాడు మన ముందు బట్ మనం చేతితో కలుపుకొని తింటామా తింటే మనకి అది మనకి అనుభవించగలుగుతాం లేదా అలా చూస్తూ ఉంటే అదంతా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది సో ఆ ఆ మిస్టేక్ ఇప్పుడు ఎవరు చేయకండి కంప్లీట్గా ఇది గ్రాప్ చేసుకోవడానికే ప్రయత్నించండి ఎందుకు ఒకటికి రెండు సార్లు ఒత్తి పలుకుతున్నానంటే గోచారంలో మంచి మూమెంట్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఒడిసి పట్టుకోవాలి మా జాతకం బాగోలేదు పుట్టినప్పటి నుంచి కష్టాలే ఇలా రకరకాలుగా వింటున్నాం అలా అనుకునేవాళ్ళు ఇలాంటివి పట్టుకొని చూడండి మీ లైఫ్లో సంతోషం ఉండ ఉంటిని ఖచ్చితంగా ఉండే తీసుకునే ఉన్న దాంట్లో ఫస్ట్ తృప్తి ఉంటుంది మనశ్శాంతి ఉంటుంది ఆనందం ఉంటుంది ఇవన్నీ వస్తాయి మనకు అన్నీ బాగున్నప్పుడే కదా ఈ మూడు మనం లాజికల్ స్పీకింగ్ ఉండేది ఇవన్నీ కలుగుతాయి దానికోసం ఇప్పుడు మనం చేసుకోవాల్సిన రెమెడీ ఒకసారి చూద్దాం జాతకం బాగున్న వాళ్ళకైతే ఇంకా బాగా ఉంటుంది సో ఏదేమైనా సరే గోచారంలో ఉన్న యోగాల్ని మనం ఒడిసి పట్టుకునే తీరాలి ఇప్పుడు ఈ యోగాన్ని ఒడిసి పట్టుకోవడానికి మనం ఏం చేయాలి మనం వంతు ప్రయత్నంగా మనం ఏం చేయాలో అని చూద్దాం ఇట్స్ లైక్ అంటే భగవంతుడు ప్రసాదించే ప్రసాదం అండి సో దీన్ని ఎప్పుడూ కూడా తిరస్కరించకూడదు అందుకే యాక్చువల్గా ఇలాంటివన్నీ తెలియచెప్పడానికే జ్యోతిష పండితుల రూపంలో కొంతమందిని పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు వాస్తు రూపంలో వాస్తు పండితుల రూపంలో కొంతమందిని పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు ధర్మ సందేహాలు నివృత్తి చేసే రూపంలో కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూడా పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు అలాగే మనకి పురాణాల్లో ఉన్నదంతా కూడా చక్కగా అట్టిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు చెప్పే విధంగా కొంతమందిని మన కోసం పెరుమాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు ఈ అనుగ్రహాన్ని మనం ఎప్పుడూ కూడా మిస్ చేసుకోకూడదు ఇలా డీకోడ్ చేసి చెప్తు చెప్తున్నవి డెఫినెట్గా పట్టుకుంటే కనుక చక్కటి అనుకూలతలు ఉంటాయి ఇప్పుడు దీన్ని పట్టుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం గురు భగవానికి సంబంధించిన వ్యయస్థానంలో ఈ ఈ ట్రాన్జిట్ ఎంత అవుతూ ఉంది కాబట్టి సో వ్యయస్థానం అంటేనే ఖర్చులు మీరు ప్రయత్నపూర్వకంగా ఈ వారంలో ఏదో ఒకరోజు మంచి స్వయంభూ క్షేత్రానికి లేదా స్వయంభూ క్షేత్రానికి వెళ్ళేసి రండి ఒక ఏదైనా పుణ్యక్షేత్రానికి స్వయంభూ క్షేత్రానికి వెళ్ళేసి రండి లేదా ఏదన్నా క్షేత్రాలను నిర్మిస్తున్నారు అనుకోండి గోశాల ఏదైనా రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు లేదా గోశాలకి ఫండ్స్ డొనేట్ చేయడం లేదా ఏదన్నా మీరు పూర్తి తీర్థయాత్ర చేయని లేరు అనుకోండి టైం కూడా సహకరించాలి కదా అన్ని వేళల్లో డబ్బు ఉన్నంత మాత్రాన పరిస్థితులు కూడా అనుకరించి అనుకూలించాలి కదా వెళ్ళలేకపోయారు అనుకోండి ఎక్కడైనా ఏదైనా దేవ దేవాలయం రీకన్స్ట్రక్ట్ అవుతుంది లేదా ఏదైనా దేవాలయం నూతనంగా నిర్మించబడుతుంది చక్కగా దానికి ఫండ్స్ డొనేట్ చేయండి ఇందులో గురు భగవానుడు అంటే అన్ని ఆలయాలకి డొనేట్ చేయొచ్చు ఏ శివాలయానికి డొనేట్ చేస్తారా విష్ణు ఆలయానికి డొనేట్ డొనేట్ చేస్తారా అమ్మవారి ఆలయానికి డొనేట్ చేస్తారా లేదా ఏదైనా గురువుకి సంబంధించిన ఆలయాలు ఏమన్నా కడుతూ ఉంటాయి ఎందుకంటే కృష్ణ పరమాత్మ పరమాత్ముడు గురువు దత్తాత్రేయ స్వామి వారి గురువు ఇలా ఏదైనా గురు పరంపరకు సంబంధించిన ఆలయాలు డొనేట్ చేస్తా ఆలయాలు కడుతున్నారా వాటికి డొనేషన్ ఇవ్వండి లేదా మీకు ఆ యాత్ర అన్నా చేయండి మీ ఇంటి దగ్గర ఉన్న ఇప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి చక్కగా ఇబ్బందే లేదు దుర్గామ్మవారిని దర్శించుకోవచ్చు చక్కగా వాళ్ళందరూ కూడా దుర్గామ్మవారి అనుసన్నలు దుర్గామ్మవారి పరిరక్షణలో ఉన్నారు చక్కగా అలా దర్శించుకోవచ్చు హైదరాబాద్ ఇలా ఉన్న చోట మనకి యాదగిరి గుర్తుంది కేసర్ గుర్తుంది ఇలా మనం దర్శించుకోవచ్చు మరియు నెల్లూరు అటు పరపారసల ప్రాంతాల చోట అక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది ఇలా మన మన ఇంటి మనం ఉన్న ప్రదేశంలో చుట్టుపక్కల ఉన్న చోట మనం చూసుకొని వెళ్ళచ్చు లేదా కొంచెం దూరంగా వెళ్ళి తిరుమల తిరుపతి ఇలా ఏవైనా సరే దర్శనం చేసుకొస్తే ఈ వారంలో చాలా మంచిది మీ శక్తిని అనుసరించి మీకు ఓపిక తీరిక మరియు డబ్బులు అన్నీ ఉంటే తీర్థయాత్ర చేయండి ఇదేమీ చేయలేరు అప్పుడు అసలు డబ్బులు ఎవరికి డొనేట్ చేసే స్థాయి లేదు అలానే తీర్థయాత్రలకు వెళ్ళే స్తోమత లేదు అప్పుడు ఏంటి అన్నప్పుడు భగవంతుడి కటాక్షం అందరికీ ఉంటుందండి అప్పుడు మనసులో భావన చేయండి మీకు ఇష్టమైన దైవం ఏదన్నా అనుకోండి ద్వారకా అనుకుంటారా లేదా తిరుమల అనుకుంటారా భద్రాచలం అనుకుంటారా లేదా కనకదుర్గ అమ్మవారిది అనుకుంటారా కాళహస్తి అనుకుంటారా మీ చాయిస్ అండి మనసులో ఆ క్షేత్రానికి సంబంధించిన నామాన్ని ఈ వారం అంతా అనుకోండి ఉదాహరణకి మీకు తిరుమల వెళ్ళాలనుకున్నారు అనుకోండి మనసులో అనుకోండి గోవింద గోవింద గోవిందా గోవిందా గోవింద అని ఈ వారం మొత్తం మీద మీరు ఏ పనన్నా చేస్తున్నారు మీ పనులు ఏమి ఆపుకోకండి మీరు బతకడానికి కావలసిన పనులు చేస్తూనే మీ ఇల్లుని నడపడానికి పనులు చేస్తూనే మనసులో గోవిందు ఉన్నామని స్మరించుకోండి అలా మీరు ఏ క్షేత్రానికి వెళ్ళారు ఇప్పుడు కాళహస్తికి వెళ్ళాలనుకున్నారు వెళ్ళలేకపోయారు కాళహస్తీశ్వరాయనమ కాళహస్తీశ్వరాయనమ్ కాళహస్తీశ్వరాయనమ్మ ఇలా కాళహస్తీశ్వరుని స్వామిని ధ్యానించుకోండి ఇలా మీరు ఏ ఏ దేవాలయాలకు వెళ్ళాలనుకున్నారు వెళ్ళడానికి ఇప్పుడు అనుకూలంగా లేదు డబ్బులు ఇప్పుడు డబ్బులు ఉన్నా కూడా పరిస్థితులు అనుకూలించవు అప్పుడు డొనేట్ చేయొచ్చు సో అలా ఏదైనా చేయొచ్చు ఈ మూడవది సులభోపాయం ఇది చేయొచ్చు ఈ వారం అంతా కూడా ఆ క్షేత్రానికి సంబంధించిన దైవాన్ని స్మరించుకోండి స్మరించుకుంటే సరిపోతుంది ఇప్పుడు విజయవాడ నమ దుర్గాయ నమః దుర్గాయ దుర్గాయనమ ఇలా అనుకోండి ఈ మూడు కలిపి ఎవరైతే చేస్తారో మీ దగ్గర స్తోమత ఉంది మీరు ఏదైనా క్షేత్రానికి వెళ్ళి దర్శించుకోగలుగుతారు స్థోమత ఉంది పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంది సమయం కూడా అనుకూలంగా ఉందంటే వెళ్ళి దర్శించుకోండి మీకు ఇంకా స్థోమత ఉంది ఏదన్నా ఆలయం రీకన్స్ట్రక్షన్కి డబ్బులు కూడా ఇచ్చే స్తోమత ఉంది చక్కగా కన్స్ట్రక్షన్కి డబ్బులు ఇవ్వండి దాంతోపాటు ఆ దైవానికి సంబంధించిన నామాన్ని స్మరించుకోండి ఈ మూడు చేయగలిగే వాళ్ళు ఇంకా సూపర్ ఉంటుందండి సో కాలగమనంలో వచ్చే దీన్ని పట్టుకోవడానికి ప్రయత్నించండి ఈ చక్కటి రెమెడీని చేయడానికి ప్రయత్నించండి ఈ వారంలో ఇది కాలబలం చాలా బాగా ఉంది గోచారంలో కాలిక్యులేషన్స్ చాలా చక్కగా ఉన్నాయి దీన్ని ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించండి దీని ఫలితాలు వచ్చే మూడు సంవత్సరాల లోపల చక్కటి అదృష్టాన్ని ఆనందాన్ని వెంట్రుక వాసులకు తప్పిపోయే పనులు లేకుండా మీరు చేపట్టిన పనులు చక్కగా పట్టిందల్లా మనకి అనుకూలంగా మారే విధంగా ఇప్పుడు మనం తెలుసుకున్న పరిహారం డెఫినెట్గా సూచిస్తుంది ఇవి గ్రహదేవతలు అనుకూలాన్ని ఇచ్చేది గ్రహదేవతల ప్రామిస్ ఇలా మీరందరూ కూడా భగవద్ అనుగ్రహాన్ని భగవద్ కృపని విశేషంగా మరియు అపారంగా ఆ పెరుమాళ్ళ యొక్క శక్తి అమ్మవారి యొక్క మరియు పరమశివుడి యొక్క కృపని మీరు పరిపూర్తిగా అందుకోవాలని మీ జీవితం మొత్తం కూడా చాలా సంతృప్తికరంగా ఆనందకరంగా మీ అందరి జీవితాలు సాగాలని మనందరి జీవితాలు సాగాలని చెప్పి నేను కూడా మీ తరఫున పెరుమాళ్ళని సిరిసారిని వేడుకుంటున్నాను గోవిందాయ నమ మంగళం నమో భగవతి వాసుదేవాయ